హలో అండి అందరికీ, welcome to Mahavi vlogs. ఇప్పుడైతే మేము అందరం రెడీ అయిపోయి ఎక్కడికి వెళ్తున్నామో మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు కదా. తమిళనాడులో ఉన్న తిరుత్తని మురుగన్ టెంపుల్కి మేము ఇప్పుడు వెళ్తున్నాము. మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటాం కదా, ఇక్కడ వీళ్ళు ఆయన్ని మురుగన్ అని పిలుచుకుంటారు, అందరికీ తెలిసే అని అనుకుంటున్నాను. సో ఈ రోజు బ్లాగ్లో అయితే ఆ గుడి గురించే ఉండబోతుంది. ముందు రోజు రాత్రి మిడ్ నైట్ 1 o'clock నుంచి మాకైతే కరెంట్ పోయింది. సో ఇంకా మార్నింగ్ ఫాస్ట్గా లేచి ఫ్రెష్ అయిపోయి అసలు 6 o'clock కల్లా స్టార్ట్ అయిపోదామని అనుకున్నాం, కానీ చీకట్లో లేచి రెడీ అవ్వడం కొంచెం లేట్ అయింది. మేమున్న ప్లేస్ నుంచి తిరుత్తని వెళ్ళాలంటే చెన్నై సెంట్రల్కి వెళ్ళి అక్కడ లోకల్ ట్రైన్స్ అవైలబుల్గా ఉంటాయి. ప్రతి అరగంటకి ఒక లోకల్ ట్రైన్ ఉంటుంది. ఆ ట్రైన్స్ క్యాచ్ చేయాలి. సో మేమైతే 6 o'clock ట్రైన్కి వెళ్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు. ఇంకా 7:30కి ఒక ట్రైన్ ఉంటే అక్కడికి ఆ ట్రైన్ క్యాచ్ చేయడానికని వెళ్తున్నాము. సో 7:30కి ఎక్కితే అక్కడ దిగేసరికి 9:30 10 అలా అవుతుందని చెప్పి ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్ళిపోతే బెటర్ కదా అని ఇంకా రైల్వే స్టేషన్ దగ్గరలో ఏదో ఒక రెస్టారెంట్ ఉంటే అక్కడికైతే వచ్చాము. ఇంక లోపలికి వచ్చి టిఫిన్ తీసుకున్నాము.
ఎలా ఉంది టిఫిన్? నీ ఫేవరెట్ ఆనియన్ దోశ కదా?
నా ఫేవరెట్ కానీ నా ఫేవరెట్ కాబట్టి ఏంటి చండాలంగా చేస్తారనుకుంటున్నాను.
నిజంగానే ఫుడ్ అస్సలు బాగాలేదు. ఎవరైనా చెన్నై సెంట్రల్కి వచ్చి ఆ రెస్టారెంట్ చూసి అందులో తిందామని అనుకుంటే మాత్రం నేనైతే అస్సలు రికమెండ్ చేయను, అందులో తినకండి, అస్సలు బాగాలేదు టేస్ట్. ఇంకా తినేసి లోపలికి వచ్చాము. ఒక 10 నిమిషాలకి మేము ఎక్కాల్సిన ట్రైన్ కూడా వచ్చేసింది. లోకల్ ట్రైన్ కాబట్టి అందులోని చెన్నై సెంట్రల్ నుంచే ఈ ట్రైన్ స్టార్ట్ అవుతుంది. సో అందువల్ల కొంచెం సీట్స్ కూడా ఖాళీగానే ఉన్నాయి. చెన్నై సెంట్రల్ నుంచి తిరుపతి వెళ్ళే రూట్లో ఒక ఎక్స్ప్రెస్ ట్రైన్ ఉంటుందంట. ఆ ట్రైన్ ఎక్కితే కనుక 1.5 అవర్లో మనం తిరుత్తనికి రీచ్ అయిపోతాము. అది మాకు తెలియక మేము ఒక లోకల్ ట్రైన్ ఎక్కడం వల్ల 1.5 అవర్లో దిగాల్సింది కాస్త 2.5-3 గంటలు అలా పట్టింది. మేము 7:30కి ఇక్కడ ట్రైన్ ఎక్కితే అక్కడ 10 అయిపోయింది మేము రీచ్ అయ్యేసరికి. తమిళనాడులో ఉన్న వాళ్ళందరూ తిరుత్తని రీచ్ అవ్వాలి అనుకుంటే లోకల్ ట్రైన్స్ కానీ ఎక్స్ప్రెస్ ట్రైన్ కానీ బస్సులు కూడా అవైలబుల్గా ఉంటాయి. అలా కూడా తిరుత్తని వరకు రీచ్ అవ్వచ్చు. లేదు అంటే చాలామంది తిరుపతి, అరుణాచలం, కంచి ఈ ప్లేసెస్ నుంచి కూడా తిరుత్తనికి రీచ్ అవుతున్నారు. కంచి నుంచి అయితే 40 కిలోమీటర్లే అంట తిరుత్తనికి. ఇప్పుడు మనం తిరుత్తనికి అయితే రీచ్ అయిపోతున్నాము. ఇంకా స్టేషన్ దగ్గరికి వెళ్ళలేదు, కానీ దూరంగా ఒక గోపురం కనిపిస్తుంది చూసారా, ఇప్పుడు ఆ గుడి దగ్గరికే మనం వెళ్ళబోతున్నాము. సో ఇంక ఇదిగోండి తిరుత్తని రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత రైల్వే స్టేషన్ అది చూస్తే నాకు కొంచెం చిన్న పల్లెటూరులో ఒక చిన్న రైల్వే స్టేషన్ ఎలా ఉంటే అలా ఉంటుంది అలా అనిపించింది. సేమ్ మాకు నిన్న నిడదవోలు రైల్వే స్టేషనే గుర్తొచ్చింది. ఇంకా కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది కాబట్టి చూస్తే అలానే అనిపించింది. చాలా చిన్న రైల్వే స్టేషన్.
లోపల నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎదురుగుండా అయితే ఇలా షాప్స్ ఉన్నాయి, లోకల్ బస్సెస్ ఉన్నాయి లోపల లోపలే తిరిగేవి, ఇంకా ఆటోస్ కూడా ఉన్నాయి. తిరుత్తని టెంపుల్కి వెళ్ళడానికి అయితే ఇక్కడ మేము ఆటో తీసుకున్నాము. ముగ్గురికి 100 రూపాయలు అయితే ఛార్జ్ చేశారు. బస్ స్టాండ్ నుంచి గుడి చాలా దగ్గర. ఈ ఆటో డ్రైవర్ అయితే మమ్మల్ని ఇంకొంచెం లాంగ్ రూట్లో తీసుకెళ్ళి 10 నిమిషాల్లో వెళ్ళిపోవాల్సింది కాస్త 20 నిమిషాల్లో తీసుకెళ్లారు. అటువైపు నుంచి వచ్చేటప్పుడు మాత్రం ఇంకొక ఆటో డ్రైవర్ ఒక్క 10 నిమిషాల్లో తీసుకొచ్చేసారు. సో అప్పుడు అనిపించింది ఈయన కావాలనే లాంగ్ రూట్లో తీసుకెళ్లారేమో అని. కానీ ఇద్దరు కూడా 100 రూపాయలే ఛార్జ్ చేశారు. ఇంక ఇప్పుడైతే మనం గుడి దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ నుంచి ఆ మధ్యలో రూట్ ఉంది కదా, అలా స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్ళిపోతే ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతాము. ఈ మధ్యలో అంతా ఇక్కడ చిన్న ఆటో స్టాండ్లా ఉంటుంది, కావాలనుకుంటే ఇక్కడే మనం ఆటో ఎక్కచ్చు రిటర్న్ వెళ్ళేటప్పుడు. ఇంకా అక్కడ ఒక చిన్న గోపురం కనిపిస్తుంది కదా, అది అమ్మవారి గుడి. ఇంక లోపలికి వెళ్ళి ఒకసారి అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని ఇంక ఇప్పుడు గుడి దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. పంతులు గారు మా ముగ్గురికి ఎలా బొట్లు పెట్టారు అదే మాట్లాడుకుంటున్నాము. ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి గుడి కోనేరు కూడా ఉంది. కోనేరు పక్క నుంచే ఒకవైపు అంతా కూడా షాపులు ఉన్నాయి. దీపాలు, కొబ్బరికాయలు, పువ్వులు ఏది కావాలంటే అది. ఒకవేళ ఇంటి నుంచి కూడా తెచ్చుకోవచ్చు, ఇంటి నుంచి తీసుకెళ్ళలేని వాళ్ళు ఇక్కడే కొనుక్కోవడానికి అన్నీ అమ్ముతున్నారు. ఇక్కడ పువ్వులు, దీపాలతో పాటు ప్రత్యేకంగా ఉప్పు, కళ్ళుప్పు, అందులో మిరియాలు వేసి ఇలా ప్యాకెట్లు అమ్ముతున్నారు. ఇవేంటంటే పైకి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ దిష్టి తీయించుకొని ఒక ప్లేస్లో పెట్టేయాలి. అది కూడా మీకు నెక్స్ట్ క్లిప్స్లో చూపిస్తాను ఏంటి అనేది. సో అది కూడా తీసుకొని ఇంకా ఈ షాప్ దగ్గరే మేము చెప్పులు పెట్టేసి మెట్లు ఎక్కడానికి అయితే వెళ్తున్నాము. చెప్పులు పెట్టడానికి అయితే కింద ఎలాంటి స్టాండ్ లేదు. మనం ఏదైనా షాప్ దగ్గర కొబ్బరికాయలు అవి కొనుక్కుంటాం కదా, వాళ్ళ దగ్గరే చెప్పులు పెట్టేస్తే ఇంక వాళ్ళు చూసుకుంటారు. తిరుత్తని మురుగన్ టెంపుల్లో మొత్తం 365 మెట్లు అయితే ఉంటాయి. అన్నీ కూడా ఈజీగా ఎక్కే మెట్లే అనమాట. అంత అంటే కష్టంగా ఉండదు, మనకి అలిపిరి మెట్లలాగా ఉండదు, ఈజీగానే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇంకా మెట్లు ఎక్కే దారిలో కూడా అటు ఇటు చాలా వరకు షాపులు ఉన్నాయి. బొమ్మలని, చైన్స్ అని, కీ చైన్స్ అలా చాలా చాలా వస్తువులు అమ్ముతున్నారు చిన్న చిన్నవి. ఇంకొక పక్క నుంచి అయితే జాతకాలు కూడా చెప్తున్నారు. నేను తమిళనాడులో చాలా వరకు అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడ జాతకాలను బాగా నమ్ముతారు. చిలక జ్యోతిష్యమైన, చేయి చూసి చెప్పే జాతకమైన చాలా వరకు నమ్ముతారు. సో అక్కడ జాతకాలు కూడా అలా చాలామంది చెప్పించుకుంటున్నారు. ఈసారి లక్కీగా మా అన్నయ్య ఉన్నాడు కాబట్టి ఈ వ్లాగ్లో చాలా వరకు మొత్తం మా అన్నయ్య నాకు షూట్ చేసి పెట్టాడు. ఎక్కడో అక్కడక్కడ నేను కొంచెం షూట్ చేసుకున్నాను తప్ప మిగతా అంతా నాకు మా అన్నయ్య షూట్ చేసి పెట్టాడు.
మెట్లెక్కే దారిలో ఒక గుడి ఉంటుంది, పరమేశ్వరుడి గుడి, వినాయకుడు ఇంకా శివలింగం ఉంటుంది. ఇంకొకసారి ఇక్కడ కూడా ఆగి దర్శనం చేసుకుని మళ్ళీ మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసాము. గుడి పైకి చేరుకోవడానికి ఇలా మెట్ల మార్గమే కాకుండా రోడ్డు మార్గం కూడా ఉంటుంది. బస్సెస్ ఉంటాయి, లేదంటే ఆటోలు కూడా ఉంటాయి. మేము పొద్దున్న ఎక్కిన ఆటో అతను అడిగారు పైకి తీసుకువెళ్ళాలా అని చెప్పి. పైకి అయితే 200 ఛార్జ్ చేస్తారంట. మరి బస్సు అయితే ఎంత ఛార్జ్ చేస్తారో తెలియలేదు. ఆటో అయితే 200 తీసుకుంటామని చెప్పారు. మేము మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసింది పొద్దున్న 10:30కి కాబట్టి ఆ ఎండకి పెద్దగా ఏం తెలియలేదు, ఈజీగానే ఎక్కేసాము. కానీ అటువైపు నుంచి వచ్చేటప్పుడు మిట్ట మధ్యాహ్నం 2:30 అయింది. చాలా ఎండ అనమాట, అసలు కాళ్ళు కాలిపోయాయి. తిరుత్తని వెళ్ళే వాళ్ళకి నేనేం రికమెండ్ చేస్తానంటే మెట్లెక్కి వెళ్దామని అనుకుంటే కనుక మిట్ట మధ్యాహ్నం అయితే అవాయిడ్ చేసేయండి. సాయంత్రం 4 నుంచి అయితే బెస్ట్. లేదు ఆన్ రోడ్ వెళ్ళిపోతామని అనుకుంటే ఏ టైం అయినా పర్వాలేదు, కానీ మెట్లు ఎక్కుతామని అనుకుంటే మాత్రం సాయంత్రం కొంచెం చల్లబడిన తర్వాత ఎక్కడం అయితే బెస్ట్. ఇప్పటికైతే సగం మెట్లు ఎక్కాము, ఇంక ఇక్కడి నుంచి మిగతా సగం మెట్లు ఉన్నాయి ఎక్కడానికి. లాస్ట్ టైం మనం డివోషనల్ ట్రిప్ సిరీస్ చేసాం కదా, అందులో తిరుపతి అలిపిరి మెట్లు చూపించాను. మెట్ల పైన ఫుల్గా కవర్ చేసేసి ఉంటుంది కదా, చక్కగా ఇక్కడ కూడా అలా కవర్ చేసి ఉంటే ఈ మెట్లు అంత అంటే ఎక్కే వాళ్ళకి దిగే వాళ్ళకి కొంచెం ఇబ్బంది లేకుండా ఉండును అనిపించింది. ఇక్కడ చిన్న చిన్న షాప్స్ పెట్టుకున్న వాళ్ళు ఒక షెడ్ వేసి కూర్చుంటున్నారు కాబట్టి అక్కడక్కడ కొంచెం నీడగా ఉంటుంది. కానీ మిగతా మెట్లంతా కూడా ఏమైనా షెడ్ వేసి ఉంటే బాగున్ను, మనకి తిరుపతిలో అలిపిరి ఎలా కవర్ అయి ఉంటుందో అలా ఉంటే బాగున్ను అనిపించింది. ఇందాక మనం ట్రైన్లో చూసాం కదా, మనకి కనిపించిన గోపురం ఇదే. ఇప్పుడైతే అక్కడికి వచ్చేసాము. అక్కడి నుంచి ఇంకొన్ని మెట్లే ఇంకా పైకి అయితే ఎక్కేసి వచ్చేసాము. ఇంకా కొండపైకి వచ్చేసిన తర్వాత గుడి అయితే ఇలా ఉంది. కొండపైన కాబట్టి చాలా విస్తారంగా చాలా పెద్ద గుడి, చాలా పెద్ద ప్లేస్ ఉంది గుడి చుట్టూ కూడా. దర్శనం అయిపోయిన వాళ్ళందరూ వచ్చి ఇక్కడ కూర్చొని ప్రసాదం అది తినడానికి అయితే ఒక చిన్న మండపంలా ఉంది. ఇంకా ఇక్కడ చాలామంది కూర్చొని మజ్జిగ, మామిడి పళ్ళు, ఇలా ఏవో ఒకటి ఫ్రూట్స్ అని అలా అమ్ముతూ కూర్చున్నారు. పైకి రాగానే ముందు కింద కర్పూరం ఏదన్నా కొంటే కనుక కర్పూరం అక్కడ వేసేసి ఆ ఉప్పు కళ్ళుప్పుతో దిష్టి తీయించుకొని శూలం దగ్గర దండం పెట్టుకొని ఆ తర్వాత దర్శనం లైన్లోకి వెళ్ళాలి. ఒకవేళ దీపాలు ఏమైనా వెలిగించాలనుకున్నా పక్కనే ప్లేస్ ఉంది, దీపం కూడా వెలిగించుకొని వెళ్ళాలి. ఇంకా ఇందాక చెప్పాను కదా దిష్టి తీస్తారని చెప్పి, ఇక్కడ ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడ మనిషికి 10 రూపాయలు తీసుకుంటున్నారు. తీసుకుని మొత్తం అందరికీ మంచిగా దిష్టి తీసేసి ఆ కళ్ళుప్పుదేమో అక్కడ అలా కొట్టేస్తున్నారు. ఇంకా మేము ముగ్గురం కూడా ఒక్కొక్కరం ఒక్కొక్క ప్యాకెట్ తీసుకున్నాము. ఒక ప్యాకెట్తో ఇద్దరు ముగ్గురికి తీయరు, ఒకరికి ఒక ప్యాకెట్తోనే అలా దిష్టి తీసేసి పక్కన కొట్టేస్తారు.
ఇంకా దర్శనం లైన్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఫ్రీ దర్శనం ఒకటి ఉంది, టికెట్ దర్శనం ఒకటి ఉంది. టికెట్ 100 రూపాయలు. ఫ్రీ దర్శనం టికెట్ అయినా ఈ 100 రూపాయల టికెట్ అయినా అసలు ఎంత క్యూ ఉందంటే అందులోని మెలికలు మెలికలు పెట్టాడనమాట. చాలా చాలా దూరం నడవాల్సి వచ్చింది, చాలాసేపు నుంచోవాల్సి వచ్చింది. కింద ఇంకా పైన మండపంలోకి వెళ్ళిన తర్వాత కూడా చాలా పెద్ద లైన్ ఉంది. అయితే ఇదంతా వీకెండ్స్లో కానీ షష్ఠి ఇలాంటి కొన్ని పర్వదినాలు వస్తాయి కదా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినవి, అప్పుడే బాగా రష్ ఉంటుందంట. మిగతా రోజుల్లో అయితే చాలా ఖాళీగా ఉంటుందంట. ఎందుకే నేను మీకు ఈ గుడి విశిష్టత చెప్పలేదు కదా. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సూరపద్మన్ అనే ఒక రాక్షసుడితో యుద్ధం చేసి యుద్ధం అంతా అయిపోయిన తర్వాత ఈ ప్లేస్కి వచ్చి సేద తీరారంట, రిలాక్స్ అయ్యారంట. ఇంక ఇక్కడే కొలువైపోయారు. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాతే దేవసేన అమ్మవారిని కూడా వివాహం చేసుకున్నారు. మాకు దర్శనం అయితే అయిపోయింది. దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. ఎంత రద్దీగా ఉన్నా దేవుడైతే చక్కగా కనిపించాడు. ఇంకా బయటకు వచ్చి ప్రసాదాలు అవి తీసుకుని మళ్ళీ మెట్ల మార్గంలోనే మేమైతే కిందకి వెళ్ళిపోతున్నాము. దర్శనం అవ్వడానికి చాలా టైం పట్టేసింది. దాదాపు 2.5 గంటలు మేము క్యూ లైన్లోనే ఉండిపోయాము. అందువల్ల మేము దర్శనం అయ్యి ప్రసాదాలు అవి కొనుక్కొని కిందకు వచ్చేసరికి దాదాపు 2:30 అయింది. చూడండి ఎండ ఎలా ఉందంటే అసలు కాళ్ళు కాలిపోతున్నాయి. అందుకే ఇందాక చెప్పాను, మిట్ట మధ్యాహ్నం అయితే మాత్రం ఈ మెట్ల మార్గాన్ని అవాయిడ్ చేయడం బెస్ట్. మేము ముగ్గురం అయితే అసలు ఎక్కడ నీడ దొరికితే అక్కడ కాసేపు ఉండి మళ్ళీ ఇంకా పరుగో పరుగు అనమాట.
How is your experience?
మెట్లు ఎక్కేటప్పుడు గమనించలేదు కానీ దిగేటప్పుడు అయితే చూసాము, ఒక నుయ్యి ఉంది, లోపల ఎక్కడికో ఉన్నాయి నీళ్లు.
తోట తీసుకుందా, తోట తీసుకుందా.
తోడ దేనికి?
తోట. సూర్యుడు పడిపోయాడు కింద.
సూర్యుడు పడిపోయాడా? అందులో మనమే కనిపిస్తున్నాం.
అదిగో కనిపించట్లేదు నీకు?
హాయ్ చెప్పు, అదిగో హాయ్ చెప్పు.
సూర్యుడు హాయ్ చెప్తున్నాడు. సుభాషో సుభాషో ఓయ్ సుభాషో, బస్కి ఎలా అయింది ఇలా?
సుభాషు, ఓ సుభాషు.
సుభాషో బస్సు బస్సు.
ఈ గుళ్ళో ప్రత్యేకంగా ఇలా కావిళ్ళు మోస్తున్నారు. ఈ కావిళ్ళు ఇక్కడే టెంపుల్ దగ్గర అమ్ముతున్నారు, లేదంటే ఇంటి దగ్గర నుంచి కూడా తెచ్చుకుంటున్నారు కొంతమంది. ఏదైనా కోరిక కోరుకుని ఆ కోరిక నెరవేరితే గనక కింద నుంచి పైన మెట్లెక్కి పై గుడికెళ్ళి మళ్ళీ కిందకు వచ్చేంత వరకు ఆ కావిళ్ళు వాళ్ళ భుజం మీదే మోసుకుంటూ దర్శనం చేసుకుంటున్నారు. ఆ కావిళ్ళలో అటు ఇటు కూడా 2 బుట్టల్లా ఉన్నాయి. అందులో బెల్లం ముక్కలు అనుకుంటా పెట్టేసి అవి కూడా ఇక్కడే అమ్ముతున్నారు. ఇదిగోండి చూసారు కదా. సో వీళ్ళు ఇక్కడే తీసుకుని మళ్ళీ అంత అయిపోయిన తర్వాత ఇక్కడ పెట్టేస్తున్నారు.
ఇంకా గుడి దగ్గరే ఆటోస్ అవైలబుల్గా ఉన్నాయి కదా, అక్కడే ఆటో ఎక్కేసి ఇప్పుడైతే రైల్వే స్టేషన్కి వచ్చేసాము. ఇక్కడ ఒక ప్యూర్ వెజ్ హోటల్ అయితే ఉంది పక్కనే. ఇంకా భోజనం చేసేద్దామని చెప్పి ఆగాము. మీల్స్ తీసేసుకున్నాము. మీల్స్లోకి ఏమేమి ఇచ్చారంటే ఒక అప్పడం ఇచ్చారు, బౌల్ ఫుల్గా రైస్ ఇచ్చారు, ఇంకా పప్పు దోసకాయ, వంకాయ ఫ్రై, పక్కనేమో బెండకాయ పులుసు, నీళ్ళలా ఉంది కదా మజ్జిగ, రసము, ఇంకా సాంబారు, ఒక చట్నీ ఏదో పెట్టారు. ఎలా ఉంటుందో అనుకున్నాం కానీ మీల్స్ మటుకు చాలా బాగున్నాయి, అంత బ్యాడ్గా ఏం లేవు, హ్యాపీగా తిన్నాము. ఇంకా తినేసి లోపలికి వచ్చి కూర్చున్నాము. ఆల్రెడీ ప్లాట్ఫామ్ మీద ట్రైన్ అయితే రెడీగానే ఉంది. ఈ ట్రైన్ కూడా మేము ఎక్కేయచ్చు, కానీ అది ఆల్రెడీ ఫుల్ అయిపోయింది. చాలా వరకు సీట్లు అసలు ఖాళీ లేవు. సరే ఇంకెందుకు కొంచెం ఫ్రీగా కూర్చొని వెళ్దాంలే అని చెప్పేసి ఇంకొక అరగంట ఆగితే ఇంకో లోకల్ ట్రైన్ ఏదో వచ్చేది ఉంది. సో ఇంక అందుకని ఆగాము. తీరా అదేమో స్లో ట్రైన్ అనమాట మేము ఎక్కింది. అంటే ప్రతి చిన్న స్టేషన్లో కూడా ఆగి స్లోగా తీసుకెళ్ళింది. మేము మళ్ళీ చెన్నై సెంట్రల్ రీచ్ అయ్యేసరికి 7:30 అలా అయిపోయింది. కరెక్ట్గా రీచ్ అయ్యేసరికి ఏమో ఫుల్గా వర్షం అనమాట. చాలా గట్టిగా కొడుతుంది, పెద్ద పెద్ద గాలులు కూడా వేస్తున్నాయి, అంత గట్టిగా కొడుతుంది. ఇప్పుడు మీకు ఇది కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి స్టేడియం. వర్షం దెబ్బకి మొత్తం అందరూ ఒకే ప్లేస్లో గుమ్ముగూడిపోయారు. అటు బయటికి వెళ్ళలేక లోపలికి వెళ్ళలేక చాలా పెద్ద పెద్ద గాలులు వేస్తున్నాయి అనమాట. ఇంకా అందరం చాలాసేపు అక్కడే నుంచుని మొత్తానికి ఎలాగోలాగా మెట్రో స్టేషన్కి వెళ్ళి మెట్రో ఎక్కి అక్కడి నుంచి మళ్ళీ ర్యాపిడో బుక్ చేసుకొని మా ఇంటికైతే చేరుకున్నాము. వర్షం వస్తే ఇంకా చెన్నై రోడ్ల సంగతి అసలు చెప్పక్కర్లేదు, చాలా దారుణంగా ఉంటాయి. సో ఇంకా ఇంటికైతే రీచ్ అయిపోయాము. ఆ తర్వాత ఇంకా అస్సలు ఓపిక లేదు, అందరం చాలా అలసిపోయాము. ఇంకా అందుకే ఆ తర్వాత వీడియో అయితే కంటిన్యూ చేయలేదు. ఇంకా Vlog ఇక్కడితో అయితే ఆపేస్తున్నాను. ఎప్పటి నుంచో వెళ్ళాలి అనుకుంటేనే తిరుత్తని మురుగన్ టెంపుల్కి అయితే ఈ రోజు వెళ్ళాము. గుడి అది కూడా మీకు బాగానే చూపించానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks. So అంతేనండి వీడియోకి. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. And then keep smiling. Bye.